హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బా చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసండి కొన్ని నెగిటివ్ ఎనర్జీ గురించి కొన్ని విషయాలు అయితే మాట్లాడాలనుకున్నాను. అది టైలరింగ్ గురించి అండి. ఒక్కోసారి మనం బ్లౌజ్ కట్ చేసిన తర్వాత అరగంట గంటకు అయ్యే బ్లౌజ్ కూడా ఒక్కోసారి మూడు రోజులు మూడు రోజులు నాలుగు రోజులు అయితే పట్టినా కూడా మనకి బ్లౌజ్ అనేది అస్సలు కుట్టమండి. ఎందుకంటే పది మంది వచ్చిపోయే ఇల్లు కాదండి, అదే బట్టలు అయితే తీసుకొచ్చి ఇస్తానే ఉంటారు కదండి మనం కుట్టడానికి. వాళ్ళు ఒక్కొక్కరు కళ్ళు ఉన్నట్టు ఒక్కొక్కరు కళ్ళు అయితే అస్సలు ఉండవండి, చా అస్సలు మంచివి కాదన్నమాట. ఒక్కొక్కరు కళ్ళు పడినా కూడా మంచివి కాదండి అస్సలు. చుట్టుపక్కల వాళ్ళు కూడా అమ్మో ఇన్ని కొడుతున్నారా ఇన్ని చేస్తున్నారా అని పక్క పక్కన వాళ్ళు కూడా ఇలాగే మాట్లాడుకుంటూ ఉంటారు కదా. అప్పుడు అలాంటప్పుడు మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది మన మీద పడుతూ ఉంటుంది. పడటం మంచిది కాదండి. మనం బ్లౌజెస్ కానీ శారీస్ కానీ ఫాల్స్ అయ్యి కుట్టించుకోవడానికి ఎవరొకరు వస్తానే ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా మీకే అమ్మ మీకు బాగా కుడుతున్నారు అని చెప్పినా కూడా మనకి అది నెగిటివ్ ఎనర్జీనండి మన మీద. ఒక్కోసారి బ్లౌజ్ బాగా కుదిరినా సరే బాగా కుట్టారు అని చెప్పుకుంటూ ఉంటారు, బాగా కుడుతున్నారు అని చెప్పి మీకేం డబ్బులు ఎప్పుడు ఉంటాయమ్మా మీకు కూడా అని చెప్పి చెప్పినా కూడా మనకి మీద నెగిటివ్ ఎనర్జీ అండి మన మీద పడుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఇలా చిన్న పరిష్కారం చేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు సరే ఇలా ఉండదండి. మనం ఒక్కోసారి మనం మన మీద కూడా మన మీద కూడా పడతానే ఉంటుందండి నెగిటివ్ ఎనర్జీ. మనం అలాంటప్పుడు వాంతింగ్ రావటం, తలనొప్పి, కథ కాళ్ళు చేతులు రాకపోవటం, పని చేయాలన్నా కూడా చేయలేమండి. మన టైలరింగ్స్ అందరికి కూడా ఇది చాలా యూజ్. మన టైలరింగ్ చేసే వాళ్ళ అందరి గురించి అండి ఈ వీడియో అనేది. మనకి ఒక్కోసారి అస్సలు పని చేస్తున్నా కూడా అస్సలు పని అనేది అస్సలు రాదు. మిషన్ కూడా రిపేర్లు రావటం, మనకి దారం తెగిపోవటం ఉండటం, అస్సలు చాలా ఇసుకిచ్చేస్తుందండి. పని అస్సలు అవ్వదు, చాలా మొండి పడుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనకి చాలా ఇసుక వచ్చేస్తుందండి. ఎందుకంటే మనకు దారాలు తెగిపోతున్నా మనకి మిషన్లు రిపేర్ వచ్చినప్పుడు పని అయితే అస్సలు సాగకుండా అక్కడే ఉండిపోతూ ఉంటుందండి. అలాంటప్పుడు మనకి బాగా చికాకుగా ఉన్నప్పుడు, మనకి దారం బాగా మిషన్ బాగా ఇసుకిస్తున్నప్పుడు, అలాంటప్పుడు మనం ఇలా కొంచెం ఈ చిన్న పరిష్కారం చేసుకున్నాం అనుకోండి, మనకి ఇలాంటి నెగిటివ్ ఎనర్జీ అనేది అస్సలు ఉంటుందండి. ఇలా కళ్ళుప్పు అండి, మన ఇంట్లో ఎప్పుడు ఉంటుంది కదండి వంటగదిలో మనకి. ఈ కళ్ళుప్పుని తీసుకొని మూడు సార్లు ఇలా కుడివైపు నుంచి మూడు సార్లు ఇలా తిప్పేసి మళ్ళీ ఏ రివర్స్ మూడు సార్లు ఇలా తిప్పేసేయండి. ఇలా తిప్పేసేసి బయట ఒక చెంబు నీళ్లు పెట్టేసేసుకొని ఒక చెంబు నీళ్ళల్లో ఈ ఉప్పు కరిగినంత కరిగిచ్చేసేసి ఆ నీళ్ళని చెట్టు పోసేసేయండి. అలా వారంకోసారి పది రోజులకోసారి చేసుకుంటా ఉన్నారనుకోండి, మనకి ఇలాంటి నెగిటివ్ ఎనర్జీ అనేది మన మీద పడకుండా ఉంటుందండి. అలా మన మీద మన ఇంట్లో ఎవరైనా పెద్దోళ్ళు ఉన్నారనుకోండి, మనకి మన మీద కూడా దిష్టి అనేది తీ పడతా ఉంటుంది కాబట్టి మనం కూడా పని చేసుకోవాలి. అలాంటప్పుడు పెద్దోళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు ఇలా మనకు కూడా దిష్టి తీపిచ్చేసుకున్నాం అనుకోండి, మనకి మనం కూడా పని చేసుకోగలుగుతామండి. మనకి చాలా రిలీఫ్ అనేది ఇస్తుందండి. మనకి ఇలా చేసిన పాజిటివ్ నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందండి. చాలా రిలీఫ్ అనేది ఉంటుంది. ఇంకెవ్వరు పెద్దవాళ్ళు ఎవరు లేను అప్పుడు మనమే ఇలా తీసేసుకొని బయట ఇలా వేసేసామనుకోండి, ఎప్పుడైనా సరే సాయంత్రం ఆరింటప్పుడు అలా తీసి అలా పడేస్తూ ఉండండి. సండే ఎలా ఎందుకంటే మనం రూపాయి బాగా సంపాదించుకుంటున్నారు, అమ్మో ఇంతమంది వస్తున్నారు, బాగా కుడుతున్నారు, టైలరింగ్కి బట్టలు కూడా చాలా మంది ఇస్తున్నారు అని చెప్పుకుంటూ ఉంటారు. కాబట్టి వాళ్ళ కళ్ళు ఒక్కొక్కరి కళ్ళు ఒక్కొక్కరు ఉన్నట్టు ఒక్కొక్కరి కళ్ళు అయితే మన ఉండవు కదండి. అలా పడకుండా ఉండటానికి వారంకోసారి పది రోజులకోసారి ఇలా తీసుకుంటా ఉన్నాం అనుకోండి, మనకి మిషన్ పని కూడా బాగా సాగుతూ ఉంటుంది. మనకి కంటిన్యూగా మన మీద ఇలాంటి చెడు ప్రభావం ఉండకుండా ఎప్పటికప్పుడు ఇలా తీసుకుంటా ఉన్నాం అనుకోండి, మన మీద పడకుండా ఉంటుంది. చాలా రిలీఫ్ని అయితే ఇస్తుందండి. నేనైతే ఎందుకంటే నేను ఎప్పుడైనా ఇలాగే చేసుకుంటా ఉంటాను. నాకు శారీస్ అవి తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు, ఫాల్స్ అయ్యి కుట్టిమని చెప్పి అందరు తీసుకొచ్చి ఇస్తూ ఉంటారండి. అలాగే మన మీద అందరు ఏడుపులు కూడా అలాగే ఉంటాయి. బాగా మనుషులు బాగా మన కుట్టు మిషన్ బాగా వేస్తున్నారు, చీర ఫాల్స్ నీట్గా వస్తుంది, అందుకని తీసుకొచ్చి ఇస్తానే ఉంటా. అందుకని మనం ఇలా దిష్టి ఉన్న అలా ఉన్నప్పుడు నేను వారానికి ఒకసారి పది రోజులకు ఒకసారి ఇలా చేస్తూ ఉంటాను. కాబట్టి నేను ఒక వీడియోని అయితే తీసి పెడుతున్నాను, చాలా రిలీఫ్ ఇస్తుంది. తప్పకుండా ట్రై చేయండి మన టైలరింగ్ అందరి గురించి అండి ఈ వీడియో అయితే. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నా, తప్పకుండా ట్రై చేస్తారనుకుంటున్నానండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉన్నానో కామెంట్ చేయండి. Thank you.